Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది అభివృద్ధి చెందాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు, కానీ అభివృద్ధి పొందలేకపోతుంటారు. ఈరోజు ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నారంటే కారణం ఏమిటంటే అపవిత్రతను బట్టి. ఈ అపవిత్రత అనేది ఎలాంటిదంటే చెట్టుకు ఉన్న ఒక తెగులు లాంటిది. ఆ తెగులు అనేది ఏం చేస్తుందంటే ఆ చెట్టును ఎదగనీయదు, ఆ చెట్టుని నాశనం చేస్తుంది. ఈరోజు నీలో కూడా అపవిత్రత ఉంటే నువ్వు అభివృద్ధి చెందలేవు, కానీ నువ్వు అంతకంతకు నశించిపోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవిత్రత అనేది ఎలాంటిదంటే అది ఒక దుర్మార్గము, దానికి మనం దూరంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, పవిత్రంగా ఉన్నవారు మహాభివృద్ధి నొందుతారంట. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోసేపు అపవిత్రతకు దూరంగా ఉన్నాడు, పవిత్రంగా జీవించాడు. చివరికి యోసేపు జీవితం ఎలాగుందంటే మహాభివృద్ధి చెందాడు, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఈరోజు నీవు కూడా నీ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న అపవిత్రతను తొలగించుకో, పవిత్రంగా జీవించు, పరిశుద్ధునిగా జీవించు. దేవుడు నిన్ను కూడా అభివృద్ధి చెందించబోతున్నాడు. Praise lord.